నమస్తే అందరికీ. రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో వివక్షలతో దాడులు జరుగుతూనే ఉన్నాయి. వాటిని ఖండించే ప్రయత్నంలో రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం. అదే విధానంలో ఎవరైనా నాయకత్వం, ఎవరైనా అధికారులు వాటిపై ప్రశ్నించినా, వాటిపైన తిరుగుబాటు చేసినా, వాటిపైన నిలబడ్డ చివరికి ఇబ్బందులు గురయ్యే ప్రమాదంలోనే వ్యక్తులు తయారయ్యారు. ఒక మహిళ ఈ మధ్య కాలంలో దాదాపు ఒక టూ త్రీ డేస్ అయింది తెలంగాణలో ఒక కానిస్టేబుల్, ఆమె పేరు సౌమ్య, ఆమె ఒక కారును వెంబడించింది. ఆ కారులో కొంత స్మగ్లింగ్ జరుగుతుంది అని తీసుకుపోతే తీసుకెళ్తున్నారంట. ఆ వ్యక్తులు ఆమెను తగిలించి బండి వెళ్ళిపోయారు. కొద్ది రోజులు హాస్పిటల్ నుండి చనిపోయింది. ఇలాంటి నేరాలు ఘోరాలు చేస్తున్న ప్రభుత్వము నిర్లక్ష్య వైఖరితో ఉంటే చాలా వరకు ఒక వ్యక్తి తెలంగాణలో కర్ల రాజేష్, ఆ వ్యక్తిని ఇబ్బందులు గురి చేసి లాకప్ డెత్ చేశారు. దాని మీద ఒక విషయం. అలాగే ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో ఈ మధ్య కాలంలోనే కొన్ని కొన్ని దాదాపు చాలా వరకు ఇబ్బందులు గురయ్యే ప్రయత్నాల్లో చాలా వరకు పేద సామాజిక వర్గాలనే టార్గెట్ చేస్తూ చంపేస్తున్నారు చాలామంది. మరి వీటికి నైతిక విలువలతో కూడిన ఒక ప్రమాణాలు మరి రాష్ట్రం ఎటు ఎటుపక్కకు చూస్తుంది? మీరు మీరు పార్టీలు పార్టీలు కొట్లాడుకుంటే, మీ పార్టీలు పార్టీలు కాల్చుకుంటుంటే, ఐ రూములు కాల్చుకుంటే, ఈ వాహనాలు కాల్చుకుంటే, ఎక్కడ ఏమి కాల్చుకున్నా కూడా మీకు లాభమే, పార్టీ పరంగా పార్టీల పరంగా. కానీ వ్యక్తులు, ప్రజలకు అండదండగా ఉండే వ్యక్తులను చాలా చోట్ల చాలా చోట్ల దుర్మార్గంగా చంపేస్తుంటే మరి ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి ఎందుకు? బాగా ఆలోచన చేయండి. ఇంతకుముందు తాడిపత్రి సైడు ఒక అతన్ని చంపడం జరిగింది. అలాగే వీరపాంపల్లె మండలం కడప జిల్లాలో ఒక వ్యక్తిని దారుణంగా చంపడం జరిగింది. ఇలాంటివన్నీ ఈ పేద సామాజిక వర్గాలు ఇంత క్రూరంగా చనిపోతున్నారు, చంపేస్తున్నారు అంటే వీటిపైన ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి చాలా ఉంది అని అర్థం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇటువంటి విషయాల్లో నిర్లక్ష్యం లేకుండా కట్టుదిట్టమైన కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మీ విధానాలు ఉండాలని అటు తెలంగాణ రాష్ట్రం కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ అన్ని విధాలుగా ప్రజలకు అండదండగా ఉండే విధంగా మీ ఆలోచన విధానాలు, మీలోని శక్తి సామర్థ్యాలు, మీలోని ఒక పవర్ రాజ్యాంగం మీకు ఇచ్చిన ఒక పవర్, రాజ్యాంగంలో ఉండే ఒక పవర్, మీరు అధికారం చెలాయిస్తున్నారు, ముఖ్యమంత్రులుగా ఉన్నారు, అదేవిధంగా మంత్రులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు. అదేవిధంగా ఒక డీజీపీ స్థానం, ఒక ఎస్పీ స్థానం, ఒక సిఐ స్థానం, ఒక డిఎస్పీ స్థానం, ఒక ఎస్ఐ స్థానం, ఇలా ఒక అధికారంలో ఉన్నా కూడా మీరు నిర్లక్ష్యంగా ఉంటే ఎలా? బాగా ఆలోచన చేయండి. ప్రజలకు అండదండగా ఉండే విధంగా మీ ప్రయత్నాలు ఉండాలని కూడా Mahajana Rashtra Samithi క్లారిటీగా ఈ ప్రజాస్వామ్యానికి అండదండగా ఉండే విధంగా ఎవరైతే ఈ ప్రజలను ఇబ్బందులు గురి చేస్తున్నాడో, ఎవరైతే ఈ మూకగా చిల్లర మూకగా దాదాపు దాడులకు తెగబడి వేరే వ్యక్తులను వేరే వ్యక్తులను ఇబ్బందులు చేస్తున్నారో పూర్తిగా వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయండి ప్రభుత్వము, వాళ్ళ ఆస్తులను జప్తు చేసుకోండి ప్రభుత్వము. బాగా గుర్తుపెట్టుకోండి, ఇండ్లు, స్థలాలు, భూములు ఎక్కడ ఏమి ఉన్నా కూడా వెంటనే యాక్టివేట్ చేసుకునే విధంగా మీ విధానాలు ఉండాలి. ఎన్ని ఏళ్ళు వాళ్ళకు కఠిన కారాగార శిక్షలు వేసినా కూడా వాళ్ళల్లో చలనం రావడం లేదు, వాళ్ళల్లో మంచి చెడు ఆలోచన లేదు, చట్ట ప్రకారంగా వెళ్ళే ధోరణే పూర్తిగా కనపడకుండా పోయింది. ఇష్టానుసారంగా ప్రవర్తించే మార్గాలు ఎన్నో విధాలుగా మర్డర్లు, ఎన్నో విధాలుగా మానభంగాలు, ఎన్నో విధాలుగా ఇబ్బందులు, మహిళలపైన పైశాచికాలు, రకరకాలుగా సొసైటీ చిన్నపిల్లలతో దగ్గర నుండి ఎన్నో విధాలుగా ఇబ్బందులు గురి చేసే ప్రమాదంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ కూడా చూస్తూ ఉంటే కరెక్ట్ కాదు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి, కఠినమైన విధానాలు తీసుకోవాలి, కఠినమైన సెక్షన్లు అమలు చేయాలి. రాజ్యాంగం ఈరోజు బిఎన్ఎస్ వచ్చింది, బిఎన్ఎస్ ప్రకారంగానే మీరు రాజ్యాంగ విధానాలతో ముందుకు పోయే ప్రయత్నాలు కూడా కొనసాగాలి అని Mahajana Rashtra Samithi క్లారిటీగా ఒక విధి విధానంతో తెలుగు రాష్ట్ర ప్రజల ప్రజలకు, అదేవిధంగా తెలుగు రాష్ట్ర నాయకత్వాలకు, రాష్ట్ర సర్కారు వాళ్లకు అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం.